నిన్న బీఆర్ఎస్ నాయకులు వారి యొక్క పార్టీ ఆఫీసులో ఒక ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది రైతు రుణమాఫీ పైన ఏదైతే చిన్న చిన్న అవకతవకలు అని చెప్పేసి ఉన్నాయో అవి ఇప్పటికే మా ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీ అని ఏదైతే చెప్పిందో రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగింది మాజీ ఎమ్మెల్యే అయిన సతీష్ బాబు గారు ఇక్కడ యాభై వేలు మాఫీ కాలేదు అక్కడ ఎనభై వేలు మాఫీ కాలేదు అని చెప్పేసి అనడం జరిగింది అవి ఎందుకు మాఫీ కాలేదో ఒకసారి తెలుసుకుంటే బాగుండు శంకర్ అయ్యా అని ఆధార్ కార్డ్లో ఉంది శంకర్ అని చెప్పేసి పాస్ పుస్తకంలో ఉంది ఇలాంటి మిస్టేక్లతోని సాయంకులు తండ్రి పేరు అయితే సాయిలు అని ఉన్నది అంటే ఇలాంటి మిస్టేక్లతోని కొన్ని రుణమాఫీ డబ్బులు ఏవైతే ఉన్నాయో పడే అమౌంటే వాడి అవి ఆగిపోవడం జరిగింది వాటి గురించి ప్రజలారా మీరు ఈ బీఆర్ఎస్ వాళ్ళ మాటలు నమ్మకండి మా మంత్రి అయిన పొన్నం ప్రభాకర్ గారు ఏదైతే అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉన్నారో వారితో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు కానీ ఈ ఆధార్ కార్డ్ నంబర్లు కానీ అకౌంట్ నెంబర్లు కానీ పేర్లు కానీ ఏమన్నా మార్పులు చేర్పులు అలాంటివి ఏమన్నా ఉంటే సవరణ చేసి వారి అకౌంట్లో డబ్బులు పడేలా మీరు అలాంటి ప్రణాళికలు తీసుకోవాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది మీరేదో రైతులకు ఉరగబెడతా అన్నట్టు అంబేద్కర్ చౌరస్తాలో నిలబడి ఈ రైతు రుణమాఫీ మొత్తం చేయలేదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు ఆనాడు మీరు అధికారంలో ఉన్ననాడు లక్ష రూపాయలు కూడా రుణమాఫీ చేయని దరిద్ర పరిపాలన మీది ఒక లక్ష రూపాయలు రుణమాఫీ చేయాలి అని అంటే ఐదు సంవత్సరాలు పట్టింది ఫస్ట్ విడత రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఓట్ల కోసం మాత్రమే మీరు రుణమాఫీ చేసిలేదు తప్ప అది కూడా లక్ష లోపు ఉన్న వాళ్ళకి మాత్రమే లక్ష్యాన్ని పేరు చెప్పిళ్ళు కానీ లక్ష మాఫీ కాలేదు అది మీరు ఓట్ల కోసం కానీ ఇవాళ మేము ప్రజా పరిపాలన వైపుగా ప్రజల కోసం ఇవాళ మేము వచ్చేసి రుణమాఫీ చేయడం జరిగింది ఇతరుల కోసం ఈ విషయాలను గుర్తుపెట్టుకోవాలి మీరు మాట్లాడడం ఇది సరైన పద్ధతి కాదు ప్రజల మీకోసం మేము ఉన్నాం మీ రుణమాఫీ ప్రతి ఒక్కరికి రెండు లక్షల లోపు ఉన్న వారి అందరికీ రుణమాఫీ చేసే బాధ్యత మా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది ఇంకొకటి ఇక్కడ అభివృద్ధి చేసినాం అభివృద్ధి చేసినామని అంటున్నారు మాజీ సీఎం అయిన కేసీఆర్ గారు ఉస్నాబాద్ ప్రాంతానికి వచ్చి ఇది సెంటిమెంట్ గల గడ్డ ఇక్కడి నుంచి నేను నా ప్రచారం ప్రారంభిస్తే నేను విజయంలో ఉంటాను నేను గెలుస్తాను అని చెప్పేసి ఉస్నాబాద్ ప్రాంత ప్రజల్ని మోసం చేసి గెలిచింది బిఆర్ఎస్ వాళ్ళు కానీ ఇవాళ మా మంత్రి గారు బాసాప్త నాకు ఇక్కడి ప్రాంత ప్రజలు ఇచ్చింది ఒక లాగా ఉస్తాబాద్ అంటే పొన్నం పొన్నం అంటే ఉస్తాబాద్ అభివృద్ధి దిశగా ఈ ప్రాంతాన్ని తీసుకుపోతా అన్న నాయకుడు మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఇంకొకటి అన్నారు పక్క నుంచి వచ్చిండు కరీంనగర్ నుండి ఇక్కడి నుండి కాదు అని చెప్పేసి అన్నారు ఇవాళ సతీష్ బాబు అనేది ఆయనకు ఈ వరకు కూడా ఉస్తాబాద్ నియోజకవర్గంలో ఓటు హక్కు లేదు ఆయన ఎక్కడి నుండి వచ్చిండు ఆ ఎమ్మెల్యే ఎక్కడ అతను ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి ఇవాళ మా మంత్రి గారికి వారి కుటుంబ సభ్యులతో పాటుగా ఉస్తాబాద్లో ఆయన వారికి ఓటు హక్కు ఉండడం ఉన్నది ఇంకొకటి వీళ్ళు అభివృద్ధి అని అంటున్నారు హరీష్ రావుతో మాట్లాడి మేము ఇవాళ ఆ రోడ్డు తీసుకొచ్చినాం ఈ రోడ్డు తీసుకొచ్చినాం అభివృద్ధి చేసినాం అని అంటున్నారు మంత్రి గారు ఏ రోజు ఉస్నాబాద్ ప్రాంతంలో అడుగుపెట్టిన కాంగ్రెస్ పార్టీ అయిన మమ్మల్ని అర్ధరాత్రి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లలో ఉంచి మంత్రి గారు ఉస్లామాబాద్ కాన్స్టిట్యూన్సీలో పర్యటన చేసిండు తప్ప మమ్మల్ని అరెస్ట్ చేయకుండా ఏ రోజైనా మీ మంత్రి గారు ఉస్మాబాద్లో అడుగుపెట్టినా అని చెప్పేసి అడుగుతున్నా టిఆర్ఎస్ పార్టీలో పార్టీ మారిన వాళ్ళకు ఇచ్చిన విలువ పార్టీ కోసం ఉద్యోగం చేసిన వారికి మీరు విలువ ఇచ్చిందా అని చెప్పేసి అంటున్నాం ఇవాళ మా రేవంత్ రెడ్డి గారిని పార్టీ మారిండో టీడీపీలో ఉన్నారో ఇండిపెండెంట్గా ఉన్నారో ఇవాళ కాంగ్రెస్కి వచ్చిండో అని అంటున్నారు మీరు ఆ మాట అనుడితోనే పక్క ఉన్న మీ నాయకుడు ఆయన్ని ఆయనే తల పంచుకోవడం జరిగింది ఆయన ఎన్ని పార్టీలు మారిండు ఆయనకి ఎన్ని కండువలు కాకుండా కూడా ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి పార్టీలు మారిండు అని అన్నప్పుడు ఇంకొకటి ఇంకో ఆయన అన్నాడు కదా ఆర్టీసీ బస్ స్టాండ్లో గుంతలు ఉండే మేము వచ్చేసి మంత్రి గారి దగ్గరికి వెళితే మాకు నిధులు ఇచ్చిండు అని అన్నారు మీ ఎమ్మెల్యేకు అడిగే దమ్ము లేక మిమ్మల్ని తీసుకొని పోయి మాట్లాడడం జరిగింది ఇవాళ మా మంత్రి గారు బాజాప్త రేవంత్ రెడ్డి దగ్గర కూర్చుంటాడు నా ఉస్తాబాద్ ప్రాంతానికి నిధులు కావాలి ఈ గౌరవెల్లి ప్రాజెక్ట్ ఆగిపోయింది దానికోసం నిధులు కావాలి ఇక్కడ ఉన్న ఏదైతే మా సముద్రం గండి ఉందో దాన్ని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలి అలాగే సర్దార్ సర్వాయి పాపన్న గారి యొక్క ఆ గుట్టలు ఏవైతున్నాయో వాటిని కూడా రూపొందించాలి వారి యొక్క జ్ఞాపకాలను కూడా ఈ ప్రాంత ప్రజలకు తెలిసేలా సీఎం రేవంత్ రెడ్డి దగ్గరనే కూర్చొని ఈ ప్రాంతానికి నిధులు తీసుకొచ్చిన నాయకుడు మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అదే సీఎం మీ ఎమ్మెల్యే అయిన ఇంట్లో కూర్చొని భోజనం చేసిపోతే కూడా మరి నా ప్రాంతానికి ఇది కావాలి మీ దగ్గర ఉన్న మల్లన్న సార్ కొండపోశమ్మ రంగనాథ్ సాగర్ పూర్తయింది నా గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి కాలేదు అన్న సోలేని అర్థమ మీ ఇది నిజం కాదా ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి ఏదైనా ఉంటే మీరు ప్రభుత్వంలో ఉన్న మాకు సహకరించండి ఏదన్నా సలహాలు సూచనలు చేయండి కానీ మీరు ఇలాంటి అవక్కులు చెవక్కులు అబద్ధాలను నిజాలు చేసే మాటలు మర్చిపోండి అని చెప్పేసి హెచ్చరిస్తూ ఇంకో తప కాంగ్రెస్ పార్టీ అనేది ఎప్పుడు కూడా మీరు ఆలోచన చేసుకోండి ప్రజల కోసమే పనిచేస్తుంది తప్ప ఎప్పుడు కూడా బల నాయకుల కోసం పనిచేసే పార్టీ మాది కాదు ఇంకా మీరు అన్నారు ఎన్ని హామీలు ఇచ్చిండో అబద్ధపు హామీలని ఇవాళ ఒకసారి గ్రామాలలో ఎక్కడన్నా మీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కనబడుతుందా అండి దళితులకు ఎక్కడన్నా మూడు ఎకరాల భూమి ఇచ్చిందా నేను రైతుల కోసమే పుట్టినా రైతులందరికీ ఉచితంగా పిండి బస్తాలు ఎరువులు ఇస్తానన్నాడు ఇంటికో ఉద్యోగం అన్నాడు నిరుద్యోగ వృత్తి అన్నాడు ఎన్ని మాటలు మాట్లాడి అబద్ధాలు మాట్లాడిన మీరు